అనుదిన ప్రార్థన. 1వ కొరింథీయులకు 2:9. అల్ఫాయు ఒమేగాయు ఆదియును అంతమునయున్న మా దేవా, నేటి ఉదయమున సజీవునిగా నా కన్నులు తెరిచి నా నోట మీ స్తుతి ఉంచినందులకై స్తుతులు స్తోత్రములు. ప్రభువా, లెక్కలేని మార్లు పడిపోయిన నన్ను నీ కృపచేత రక్షించావు. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా దేవా, నిన్ను ఎరిగియుండియు నేను చెడిపోయి నీ గాయములు రేపకుండా, లోక భోగాలపై నా నేత్రాలు సోకి మోసపోకుండా, నా దృష్టి తొలగిపోకుండా కాపాడు. మాకై మీరు సిద్ధపరిచిన కంటికి కనపడని, చెవికి వినపడని, హృదయమునకు గోచరము కానటువంటి మేము పొందుకొనున్నట్లు నన్ను సరిచేసి వినయముతో విసుగక పరిగెత్తుటకు నాకు నేర్పుము. నీ మహిమ దివ్య స్వరూపమును చూసి నా ముఖముపై మీ వెలుగు ప్రసరించునట్లు మా విశ్వాసమును కొనసాగించుటకు సందేహంబు లేక సంతోషముతో ముందుకు పరిగెత్తుటకు నీ చేతితో నన్ను పట్టుకొని నడిపించమని విశ్వాసమునకు కర్త అయిన యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.